Jeevanam ప్రేక్షకులకందరికీ స్వామి వెంకటేష్ నమస్కారం. ఇప్పుడు అందించబోతున్నటువంటి సబ్జెక్టు, ఒక స్థలం నైంటీ డిగ్రీస్కు లేకపోతే ఆ స్థలంలో మనం ఇల్లు కట్టకూడదా? ఈ విధంగా కట్టవద్దని చాలామంది వీడియోలలో చెబుతూ ఉన్నారు. మీరు చూడండి, ప్రాచీన వాస్తును అనుసరించి మనం ఇల్లు కట్టవలసి వస్తే అందులో చెప్పబడినటువంటి విషయాలు ఏవైనా ఉన్నాయి అంటే, శుద్ధ ప్రాచిలో ఉన్నప్పుడు మాత్రమే మీరు ఇల్లు నిర్మించాలి, ఇలా దిక్మూఢం కలిగినటువంటి స్థలాలలో ఇల్లు నిర్మించకూడదని ఉంది. ఈ విషయాన్ని మీరు చాలా జాగ్రత్తగా గమనించాలి. ఎందుకంటే నైంటీ డిగ్రీస్కు ఈ కాలంలో మనకు స్థలాలు అనేది దొరకడం కల్లా. ఎందుకు ఈ విషయం చెబుతున్నానంటే, ఇప్పుడు వేసేటువంటి లేఅవుట్స్ అన్నీ కూడా బుద్ధి పుట్టినట్లు, అంటే వారి స్థలాలు ఎక్కడైతే అంటే వేస్ట్ కాకుండా వారు ఇచ్చేటువంటి ప్లానింగ్ కొలతలు ఏవైతే ఉంటాయో ఎక్కడా కూడా వృధా పోకుండా వారు స్థలాలను తిప్పి లేఅవుట్లు వేయడం జరుగుతూ ఉంది. ఇలాంటి ఈ కాలంలో మనం నైంటీ డిగ్రీస్కు స్థలం కొని ఇల్లు వేయాలంటే అది జరిగే పనే కానే కాదు. కాబట్టి మనం నైంటీ డిగ్రీస్కు ఉన్నప్పుడు మాత్రమే ఇల్లు కట్టాలా, లేకపోతే అది మనకు మంచి ఫలితాలను ఇవ్వదా అంటే అలా ఎప్పటికీ జరగదు. మరి ప్రాచీన వాస్తులో ఎందుకు ఆ విధంగా చెప్పారు అని మనం ఈరోజు తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. ఖచ్చితంగా మనము నైంటీ డిగ్రీస్కు ఉండాలనే రూల్ ఎప్పుడు మనం ఫాలో అవ్వాలి, ఎప్పుడు మనం నైంటీ డిగ్రీస్కు లేకపోయినా సరే ఇల్లు కట్టుకోవచ్చు అని ఆధునిక వాస్తుశాస్త్రం చెబుతూ ఉంది అనే విషయాన్ని మీకు పూర్తి వివరంగా నేను తెలియజేసే ప్రయత్నం చేస్తాను. చూడండి, ప్రాచీన వాస్తులో చెప్పినటువంటి అంశము మీరు చూడండి. మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఒక స్థలము ఈ విధంగా ఉంటే ఈ స్థలము మధ్యస్థానం ninety degree, north zero degree. దీనిని మనము శుద్ధ ప్రాచిగా ఉన్నటువంటి స్థలంగా చెబుతాం. ఈ ఇంటిలో మనము ఎప్పుడైతే అంటే ఈ స్థలంలో మనం ఎప్పుడైతే ఒక ఇల్లు నిర్మించాలనుకుంటామో అప్పుడు ఖచ్చితమైన కొలతల ద్వారా అంటే మనం పెట్టేటువంటి విధానం అంతా కూడా మధ్యస్థానంలో తూర్పు, ఈ కార్నర్కు ఈశాన్యము, ఈ కార్నర్కు ఆగ్నేయము. అంటే మన ఇల్లు మన స్థలం కనుక కరెక్ట్గా దిక్కులకు ఉన్నట్లయితే మనకు ఈ విదిక్కులు అనేవి కూడా ఈ కార్నర్లలో ఖచ్చితంగా రావడం జరుగుతుంది. ప్రాచీన వాస్తు శాస్త్రజ్ఞులు ఏం చెప్పారంటే మన స్థలం దిక్కుకు అంటే ఆ కాలంలో దిక్కులను సూచించేటువంటి యంత్రాలు లేకపోవడం వల్ల వారు ఏం చెప్పారంటే ఒక స్థలానికి మధ్యలో ఒక కర్రను పాతి ఆ కర్ర అనేది ఆ నీడను పట్టించి వారు దిక్కులను నిర్ణయించేవారు. ఎప్పుడైతే మనకు ఆ స్థలానికి మధ్యలో కర్ర పాతి నీడ స్ట్రైట్గా పడిందో అది కరెక్ట్గా దిక్కుకు ఉన్నట్టు అక్కడ మనం ఇంటి నిర్మాణం చేసుకోవచ్చని వారు చెప్పేవారు. అంటే దిక్కులను సూచించేటువంటి యంత్రాలు అప్పుడు లేకపోవడంతో అంటే కరెక్ట్గా మనకు దిక్కులు ఎటువైపు తిరిగివైపు తిరిగాయి అని తెలుసుకునేటువంటి సరి అయినటువంటి విజ్ఞానం లేకపోవడంతో అప్పుడు చాలా మంది వాస్తు శాస్త్రజ్ఞులు చెప్పినటువంటి విషయము కరెక్ట్గా దిక్కుకు ఉన్నప్పుడు మనకు వచ్చేటువంటి ఈ విదిక్కులు కూడా ఖచ్చితంగా ఈ కార్నర్లకు ఖచ్చితంగా రావడం జరుగుతుంది. నైరుతి వాయువ్యము మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ యంత్రాలు లేని కాలంలో ఒకవేళ మీ ఇల్లు తిరిగినట్లయితే, అంటే మీ స్థలం తిరిగినట్లయితే అప్పుడు ఏం జరుగుతుంది? ఈ మధ్య స్థానంలో ఉండవలసినటువంటి తూర్పు ఈ పైభాగానికి తూర్పు అనేది ఇక్కడికి జరిగితే ఈ ఈశాన్యం ఇటువైపు వస్తుంది, ఈ ఆగ్నేయం ఇటువైపు వస్తుంది. అంటే విదిక్కులు కూడా తిరిగిపోయి ఉంటాయి. ఆ విధంగా ఎప్పుడైతే మన ఇల్లు దిక్కు మన స్థలం దిక్కులకు లేకుండా వెళ్తుందో అప్పుడు ఈ విదిక్కులు కూడా తిరిగిపోయి ఉంటాయి. కాబట్టి మనం ఇచ్చేటువంటి ద్వారాలు కానీ, సెప్టిక్ ట్యాంక్ గుంతలు కానీ, బోరు సంపు లాంటి గుంతలు కానీ ఏవైనా సరే అవి తప్పు దిశలకు వచ్చేదానికి ఆస్కారం ఉంది. మీరు గమనించండి, మనకు ఈ శుద్ధ ప్రాచిలో లేనప్పుడు ఇరవై డిగ్రీలు అంటే అప్పుడు డిగ్రీలు అనేది ఏది లేదు. మీ దిక్కులు కనుక తిరిగి ఉంటే ఇక్కడ మనము ఈశాన్యంలో ఒక ద్వారం ఇచ్చినట్లయితే ఇది తిరిగిన తర్వాత మనకు ఆగ్నేయ ద్వారంగా మారి మనకు మంచి ఫలితాలు ఇవ్వదు అని వారి ఉద్దేశం ఇది. అంతేకాని మనము దిక్కులను కనుక కరెక్ట్గా తెలుసుకొని ఇంటి నిర్మాణం చేసినట్లయితే అది పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎలాంటి తప్పులు ఉండవు. ఆ కాలంలో మనకు దిక్సూచి లాంటి యంత్రాలు లేవు కాబట్టి దిక్కులను కరెక్ట్గా తెలుసుకొని ఎన్ని డిగ్రీలు మన దిక్కులు తిరిగాయి, విదిక్కులు ఎక్కడి వరకు వచ్చాయని తెలుసుకునే పరిజ్ఞానం లేదు కాబట్టి అప్పుడు తెలియని వారు అందరూ కూడా చాలా ఇబ్బందులు పడతారు. ఈ విధంగా శుద్ధ ప్రాచిలో లేనటువంటి స్థలాలలో ఇల్లు నిర్మించడం ద్వారా అవి పూర్తిగా తప్పు స్థానాలకు రావడంతో వారు నష్టపోతారు అనే ఒకే ఒక్క ఉద్దేశంతో ఆనాటి శాస్త్రజ్ఞులందరూ కూడా మీ స్థలం దిక్కుకు ఉన్నప్పుడు మాత్రమే ఇల్లు నిర్మించుకోండి అని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఆధునిక కాలానికి మనం వస్తే, అంటే ఈ పురాతన పద్ధతులన్నీ కూడా మనము చాలా వరకు పెద్దలు పరిశీలించి ఆధునిక వాస్తు శాస్త్రాన్ని రచించడానికి ప్రధాన కారణం ఇదే. ఎందుకంటే ఈ కాలంలో మనకు దిక్సూచి అనేటువంటి ఒక యంత్రం వచ్చింది. ఈ దిక్సూచి ద్వారా అంటే కంపాస్ ద్వారా మనము ఒక దిక్కు కనుగొనేటువంటి విధానం ఏదైతే ఉందో కరెక్టుగా ఎన్ని డిగ్రీలకు ఉంది అంటే శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటిది ఈస్ట్ నైంటీ డిగ్రీ ఉన్నప్పుడు మనం శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి ఇల్లుగా చెబుతాం. అదే ఈ కాలానికి అనుగుణంగా మనము డిగ్రీలకు అనుగుణంగా ఇల్లు చూసినట్లయితే మీ స్థలం ఈ విధంగా ఉంటే ఇది ఒక ఇరవై డిగ్రీలు అంటే నలభై డిగ్రీలు అని చెప్పాం కదా. ఈ కాలంలో మనము డిగ్రీలను కనుగొని అంటే అప్పుడు శుద్ధ ప్రాచిలో లేనప్పుడు ఇరవై డిగ్రీలు అనుకోండి, ఈస్ట్ ఇక్కడికి వచ్చింది, మీ నార్త్ ఇక్కడికి వచ్చింది. అప్పుడు మనకు ఇక్కడ ఉండవలసినటువంటి ఈశాన్యము ఇలా ఉత్తరం వైపు తిరిగిపోయి ఉంటుంది.
మనకు ఆగ్నేయము ఇలా దక్షిణం వైపు తిరిగిపోయి ఉంటుంది. ఈ విధంగా ఆ కాలంలో సరిగ్గా కనుగొనేటువంటి విధానము, సరి అయిన కొలతల ద్వారా విదిక్కులకు ఎక్కడికి వస్తున్నాయని తెలుసుకునే విధానం లేకపోవడంతో అప్పుడు చాలా మంది ఇబ్బందులు పడతారు ఇలా విదిక్కులు తిరిగినటువంటి స్థలాలలో ఇల్లు నిర్మించుకున్నప్పుడు అని చెప్పడం జరిగింది. ఈ కాలం కొద్దీ మనం కంపాస్ అనుగుణంగా చూసినప్పుడు డిగ్రీలను అంటే మనకు దిక్కులు అనేవి ఎక్కడ వస్తున్నాయి, విదిక్కులు అనేవి ఎక్కడికి వెళ్తున్నాయి, ఉచ్చ నీచ స్థానాలు ఏ విధంగా మారుతున్నాయి అని తెలుసుకొని మనం నిర్మాణాలు చేపట్టినట్లయితే బ్రహ్మాండంగా యోగిస్తుందని ఆధునిక వాస్తుశాస్త్రంలో చెప్పబడుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు మన స్థలాలు ఎన్ని డిగ్రీలకు తిరిగినా సరే మనం ఇల్లు సరిగ్గా నిర్మించవచ్చు, ఖచ్చితంగా వాస్తుకు అనుకూలంగా నిర్మించవచ్చు అని మనం ఏ విధంగా చెబుతున్నామంటే మన దగ్గర ఇప్పుడు కంపాస్ అనేటువంటి ఒక యంత్రము మనకు అందుబాటులో ఉంది. మనకు మన దిక్కులు ఎన్ని డిగ్రీలు తిరిగాయి, ఉచ్చ నీచ స్థానాలు ఎక్కడి వరకు వచ్చాయి అని మనం తెలుసుకునేటువంటి విధానం ఏదైతే ఉందో అది చాలా కరెక్ట్గా పనిచేస్తూ ఉంది. మనం సరియైన కొలతల ద్వారా ఉచ్చ నీచ స్థానాలను గుర్తించి మనం ఇచ్చేటువంటి ద్వారాలు కానీ సంపు, బోరు లాంటి వ్యవస్థ ఏదైనా సరే మనం కరెక్ట్ స్థానాల్లో ఇవ్వగలుగుతాం. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి ఆధునిక వాస్తులో మనము స్థలం ఎన్ని డిగ్రీలకు తిరిగినా సరే మనము ఖచ్చితమైన కొలతల ద్వారా ఇల్లు నిర్మాణం, వాస్తు ప్లానింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అందుకే మనము ఆ కాలంలో శుద్ధ ప్రాచి అని అన్నారు కదా అని ఇప్పటికీ కొందరు చాలా మంది శుద్ధ ప్రాచిలో ఉంటేనే మీరు ఆరోగ్యంగా ఉంటారు, ఆర్థికంగా బలపడతారు అని చెప్పడం జరుగుతూ ఉంది. అది తీవ్రమైనటువంటి తప్పుగా ఎవరూ కూడా దాన్ని ఆచరించవలసినటువంటి అవసరం లేదు అని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే మనకు దిక్కులు అనేవి తెలియనప్పుడు ఇలాంటి ఇబ్బందులు కలుగుతాయి. దిక్కులు ఎన్ని డిగ్రీలు తిరిగాయి, ఇరవై డిగ్రీలు ఆగ్నేయ ప్రాచికి తిరిగినటువంటి మీ తూర్పు మనకు ఏం జరుగుతుంది, ఇక్కడ ఉండవలసినటువంటి రెండు ఈశాన్యాలు నాలుగు ఈశాన్యాలు ఉత్తరం వైపు తిరుగుతాయి. ఆగ్నేయం తూర్పు వైపు నాలుగు భాగాలు తిరుగుతుంది, దక్షిణం వైపు నాలుగు భాగాలు నైరుతి తిరుగుతుంది, పశ్చిమం వైపు నాలుగు భాగాలు వాయువ్యం తిరుగుతుంది. ఈ విధంగా మనకు కల మనకు కొలతలు అనేవి కరెక్ట్గా తీసుకోవచ్చు. ఉచ్చ నీచ స్థానాలు మనం తూర్పులో ద్వారం ఇవ్వము, ఉత్తరంలో ద్వారం ఈశా ఈశాన్యంలో ఇస్తాం. మనము పశ్చిమ తూ ఉత్తర వాయువ్యం ఎంతవరకు వచ్చింది అని చూసి పశ్చిమ వాయువ్యంలో ద్వారం ఇస్తాం. దక్షిణ ఆగ్నేయం ఎంతవరకు వచ్చింది చూసి మనము దక్షిణ ఆగ్నేయంలో ద్వారం ఇస్తాం. అదేవిధంగా నైరుతి ఎంతవరకు వచ్చింది అనేసి చూసి నైరుతిలో ఎటువంటి ద్వారాలు విండోస్ రాకుండా జాగ్రత్త పడతాము. ఈ విధంగా మనకు డిగ్రీలకు అనువుగా ఒక గృహ నిర్మాణం చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా యోగిస్తుంది. శుద్ధ ప్రాచిలో లేనటువంటి ఎప్పుడు మనకు ఇది నష్టపరుస్తుంది అంటే ఈ విధంగా దిక్కులు తిరిగి ఉన్నప్పుడు వీరు చెప్పేటువంటి దిక్మూడము స్థలానికి కాదు ఇంటికి, ఇంటికి స్థల ఇంటికి దిక్మూడం ఏర్పడినప్పుడు మీరు నష్టపోతారు. ఈ విధంగా ఇరవై డిగ్రీలు ఆగ్నేయ ప్రాచిలో తిరిగినటువంటి ఇంటికి మీరు ఈ విధంగా ఇల్లు తిప్పి కట్టినట్లయితే మీరు తీవ్రంగా నష్టపోతారు.
మీ ఇల్లు కానీ మీ స్థలం ఎన్ని డిగ్రీలు తిరిగి ఉన్నా సరే మీరు కట్టవలసినటువంటి సరైన విధానము నైంటీ డిగ్రీస్కు మాత్రమే మీ ఇల్లు కట్టి తీరాలి. ఇందులో ఎలాంటి మార్పు ఉండదు. మీ రోడ్డును అనుసరించి లేదా మీ పక్కింటి వారిని అనుసరించి మాత్రమే మీరు ఈ విధంగా నిర్మాణం చేయాలి తప్ప డిగ్రీలు తిరిగింది కదా అని ఈశాన్య ప్రాచికి ఇరవై డిగ్రీలు తిరిగితే మీ తూర్పు ఇక్కడికి వస్తుంది. అప్పుడు మీ ఇంటిని ఈ విధంగా తిప్పి ఈ విధంగా తిప్పి కట్టినట్లయితే ఇది తీవ్రమైనటువంటి దిక్మూడంగా ఏర్పడి మీకు తీవ్రమైనటువంటి ఆరోగ్య సమస్యలే కాదు, ఇరుగు పొరుగు వారితో తీవ్రమైనటువంటి వాగ్వాదాలు జరుగుతాయి. ఇరుగు పొరుగు వారితో తీవ్రమైనటువంటి నష్టాలు మీకు చేకూరుతాయి. మీ వల్ల వారు కూడా నష్టపోయేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. అంటే ఇలా దిక్మూడం తిరిగినటువంటి ఇల్లు స్థలాలు ఎప్పుడూ కాదు. ఎందుకంటే స్థలాలు అన్నీ కూడా ఒక్కటే కొలతతోనే ఉంటాయి, ఒక్కటే విధంగానే వారు వెంచర్ వేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మనం ఇంటిని తిప్పి కట్టినప్పుడు మాత్రమే మీరు నష్టపోతున్నారు. ఈ విధంగా మీరు శుద్ధ ప్రాచిలో ఉన్నప్పుడైనా సరే, మీ మీ స్థలం ఎన్ని డిగ్రీలు తిరిగి ఉన్నప్పుడైనా సరే మీరు కట్టేటువంటి విధానం నైంటీ డిగ్రీస్కే ఉండాలి. అంతేకాని ఇల్లు తిప్పి కట్టడం అనేది తీవ్రమైనటువంటి వాస్తు దోషంగా చెప్పబడుతూ ఉంది. అందుకే పురాతన వాస్తుశాస్త్రానికి ఆధునిక వాస్తుశాస్త్రానికి గల ఒకే ఒక వ్యత్యాసము, ఆనాడు లేనటువంటి కంపాస్ ఈనాడు వచ్చింది. ఈనాడు మన దిక్కులు ఎంతవరకు తిరిగాయి, విదిక్కులు ఎంతవరకు వచ్చాయి అని చూసుకొని మనం పెట్టేటువంటి ద్వార నియమాలు, ఉచ్చ నీచ స్థానాలు గుర్తించేటువంటి సరి అయిన విధానం మనకు తెలుస్తుంది. ఆనాడు అలాంటి విధానం లేకపోవడంతో వారు శుద్ధ ప్రాచికే దిక్కుకు ఉన్నప్పుడు మాత్రమే మీరు ఇల్లు నిర్మించండి అని చెప్పడానికి ప్రధాన కారణము దిక్కులను కనుగొనేటువంటి యంత్రాలు ఆనాడు అందుబాటులో లేకపోవడమే. ఆ విధంగా లేకపోవడం వల్ల వారి ఉచ్చ నీచ స్థానాలు, దిక్కులు అనేవి, విదిక్కులు అనేవి ఎక్కడి వరకు వచ్చాయి అని వారికి తెలి వారికి తెలియకపోవడంతో వారు నిర్మించేటువంటి నిర్మాణాలు నీచ స్థానాలకు వచ్చి వారిని నష్టపరుస్తాయని ఒకే ఒక్క ఉద్దేశంతో ఆనాటి పెద్దలు చెప్పబడడం జరిగింది తప్ప, అంతేకాని శుద్ధ ప్రాచికి ఉన్నప్పుడు మాత్రమే కట్టండి, లేకపోతే దిక్కులకు తిరిగినప్పుడు కట్టకపోవడానికి ప్రధాన కారణం ఇదే. కాబట్టి మనము ఎన్ని డిగ్రీలు తిరిగినా సరే శుద్ధ ప్రాచికే అంటే కొన్ని వీడియోలలో మీ ఇల్లు అంటే మీ స్థలం డిగ్రీలకు తిరిగిన తర్వాత మీరు కట్టేటువంటి ఇల్లు ఏదైతే ఉందో మీకు తీవ్రమైనటువంటి ఆర్థిక సమస్యలు లేదా ఆరోగ్య సమస్యలు తెచ్చి పెడుతుంది. శుద్ధ ప్రాచికి ఉంటేనే మీకు ఆరోగ్యము, ఆర్థికంగా మీరు బలపడతారు అని చెప్పి శుద్ధ ప్రాచికి దొరకక స్థలాలు చాలా మంది ఇబ్బందులు పడతారు. అలాంటి వారి మాటలు మీరు ఎట్టి పరిస్థితుల్లో పట్టించుకోవద్దు. దానివల్ల మనకు ఎలాంటి ఫలితాలు ఉండవు. మనకు ఈ కాలం కొద్దీ దిక్సూచి లాంటి అంటే కంపాస్ లాంటి ఒక యంత్రం మన దగ్గర ఉంది. మనం ఉచ్చనీచ స్థానాలు కనుగొనడానికి, కరెక్ట్ స్థానాలు మనం తెలుసుకోవడానికి అది దోహదం పడుతుంది.
ఆధునిక వాస్తు శాస్త్రం చెప్పేది అందుకే. పురాతన వాస్తు శాస్త్రాలలో ఉన్నటువంటి తప్పులను పూర్తిగా తీసివేసి ఆధునిక వాస్తు శాస్త్రానికి అనుగుణంగా మనం ఇల్లు నిర్మించినప్పుడు, డిగ్రీల వాస్తును అనుసరించి మనం ఒక గృహాన్ని నిర్మించుకున్నప్పుడు వందకు వంద శాతం మీకు వాస్తు చేకూరుతుంది. ఆ ఇంట్లో తీవ్రమైనటువంటి అభివృద్ధి మీకు కలుగుతుంది. మీరు కానీ మీ పిల్లల భవిష్యత్తు కానీ తరతరాలు కూడా ఆ ఇల్లు ఎంతో అభివృద్ధి వైపే ముందడుగు వేస్తుంది తప్ప ఎలాంటి ఇబ్బందులు కలగదు. మనం ఎప్పుడైతే ఉచ్చ నీచ స్థానాలను తెలుసుకోకుండా పురాతన వాస్తు పద్ధతులను అనుసరించి మనం ఇంటి నిర్మాణం చేస్తామో అప్పుడు, అంటే ఆయాది గణితాల పేరిట కానీ వర్గుల పేరిట దిక్కులను ఎంచుకోవడంలో కానీ ఈ విధంగా మనం చేసేటువంటి ఇబ్బందులు ఏవైతే మనం ఆచరించేటువంటి విధానాలు ఏవైతే ఉంటాయో అవి మనకు తీవ్రమైన నష్టాన్ని చేకూరుస్తాయే తప్ప మనం ఆధునిక వాస్తు శాస్త్రాన్ని అనుసరి కట్టినట్లయితే వందకు వంద శాతం మనము, నేను ఓపెన్ ఛాలెంజ్గా చెప్పగలను, ఆధునిక వాస్తు శాస్త్రాన్ని అనుసరించి డిగ్రీల వాస్తు ప్రకారం మీ ఇల్లు మీ గృహం కనుక ఏర్పాటు చేసుకున్నట్లయితే వందకు వంద శాతం మీ ఇల్లు రాణిస్తుంది అని నేను ఓపెన్ ఛాలెంజ్గా చెప్పగలను. ఎందుకు ఈ విధానాన్ని నేను అంత గట్టిగా నేను నమ్ముతున్నాను అంటే వందల ఇళ్లను మనం పరిశీలించడంలోనే ఉంటుంది, వందల మంది లక్షల మంది అభివృద్ధి చెందడంలోనే ఈ ఆధునిక వాస్తుశాస్త్రం యొక్క గొప్పతనం ఉంటుంది. కాబట్టి నేను అంత గట్టిగా ఈ ఆధునిక వాస్తుశాస్త్రాన్ని, ఈ డిగ్రీల వాస్తును మనము అనుసరించడం జరుగుతూ ఉంది. కాబట్టి ఎవరైనా సరే మీకు దిక్కుకు ఉన్నప్పుడు మీ స్థలాలు మాత్రమే ఇల్లు నిర్మించాలి అని చెప్పినట్లయితే మీరు అలాంటి వారి మాటలను ఎట్టి పరిస్థితుల్లో నమ్మవలసిన అవసరమే లేదు. నా మాట విని మీరు ఆధునిక వాస్తుశాస్త్రాన్ని అనుకూలించి మనము డిగ్రీలకు అనుగుణంగా మీ గృహ నిర్మాణం చేపట్టండి. ఎన్ని డిగ్రీలు తిరిగినా సరే మీ ఇల్లు వాస్తుకు అనుకూలంగా నిర్మించుకున్నట్లయితే బ్రహ్మాండంగా అది రాణిస్తుందని నేను గంట కొట్టి మరీ చెప్పగలను. కాబట్టి ఈ వీడియో ద్వారా మీరు ఖచ్చితమైనటువంటి విషయాలను తెలుసుకున్నారని, సరి అయినటువంటి వాస్తు సలహాలను మీరు పొందుతున్నారని నేను భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేసి గంట బెల్ ఐకాన్ నొక్కండి. నా మరిన్ని వాస్తుకు సంబంధించినటువంటి మంచి మంచి వీడియోలు మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. నా పేరు స్వామి వెంకటేష్, వాస్తు జీవనం. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.